ఇప్పుడంటే స్మార్ట్ ఫోన్స్లో వాట్సాప్లో మెసేజెస్ పంపించుకుంటున్నాం, కానీ ఒకప్పుడు లెటర్స్ రాసుకుంటుండే, ఆ లెటర్స్ కోసం వెయిట్ చేస్తుండే. ఆ రోజులు నిజంగా మస్తు ఉంటుండే. వెల్, ఇప్పుడు ఓటీటీస్లో వందల మూవీస్ చూస్తున్నాం, కానీ అప్పుడు జస్ట్ వన్ మూవీ కోసం వీక్ మొత్తం వెయిట్ చేస్తుండే, దూరదర్శన్లో ఆ మూవీ చూస్తుండే. ఆ రోజులు చాలా బాగుంటుండే. ఇట్లాంటి నాస్టాలజియా మనము ఆ రోజులు నిజంగా బాగుంటుండే, మస్తు ఉంటుండే అవి రోజులు అంటే అని ఎక్స్ప్రెషన్స్ మనం ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలి అనేది ఈరోజు క్లాస్లో చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. వాట్సాప్లో ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Will get you all the details, right? So let me get started. Well guys, those were the days అంటే usually we have the feeling of this nostalgia, remembering the past and remembering the past experiences and getting some kind of entertainment from them, getting some exciting things from the past, that's what we do. అందుకే ఏం చేస్తామంటే those were the days అంటే ఆ రోజులే బాగుంటుండే, ఆ రోజులే మస్తుంటుండే అనేటువంటి ఒక కాంటెక్స్ట్లో మనం ఇవి చెప్పొచ్చు. So let's have some interesting examples, right? Well, ఇక్కడ we used to wish each other with greeting cards and something on the occasion of New Year. New Year వచ్చినప్పుడు అప్పుడు ఎట్లుంటుండే, గ్రీటింగ్ కార్డ్స్ కొనుక్కునేటోళ్ళం, కొనుక్కొని ఫ్రెండ్స్కి పంపించేటోళ్ళం, ఫ్రెండ్స్కి ఇచ్చేటోళ్ళం. That's how we used to wish New Year each other, right? అట్లా చెప్పేటోళ్ళం. ఇప్పుడు ఏమైపోయింది, it has become so simple and we're just texting on the WhatsApp and that's it, right? But back then in the past we used to do like this అన్నమాట. ఓకే, సో ఇక్కడ చూద్దాం. ఈ యూజ్డ్ టు ఎందుకు యూజ్ చేశానంటే అట్లా అప్పుడు చేసేటోళ్ళం అని చెప్పడానికి, గతంలో చేసేటోళ్ళం ఆ విధంగా, ఇప్పుడు చేస్తున్నామా? చేయట్లే. అందుకే పర్ఫెక్ట్ యూసేజ్ ఏంటి, యూజ్డ్ టు తర్వాత వర్బ్ నెంబర్ 1 వస్తుంది, రైట్? ఇక్కడ we used to wish each other with greeting cards on the occasion of New Year and some other occasions. ఇక్కడ ఏంటి చెప్తున్నాం, those were the days, అవి మస్తు ఉంటుండే రోజులు ఇట్లా. Second one, lovers used to send letters. Lovers ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళు లెటర్స్ పంపించుకునే వాళ్ళు. And the feeling was really exciting, it used to be really fantastic, right? ఇప్పుడేంటి, nothing like just texting and sending photos, and of course it is good, but that was really more fascinating than this, right? Yeah, lovers used to send letters, those were the days, మస్తు ఉంటుండే ఆ రోజు. ఇప్పుడు we used to sit around the camp fire and tell stories.
వింటర్ వచ్చింది. Once winter starts, అప్పుడు ఏం చేసేటోళ్ళం అంటే క్యాంప్ ఫైర్ ఉంటుంది కదా, క్యాంప్ ఫైర్ చుట్టూ కూర్చొని స్టోరీస్ చెప్పుకునేటోళ్ళం. అదే we use to sit, verb number 1, around చుట్టూ, క్యాంప్ ఫైర్. క్యాంప్ ఫైర్ అంటే మంట, మంట చుట్టూ కూర్చొని స్టోరీస్ చెప్పుకునే వాళ్ళం కదా. Now we don't have that enough time. We are busy with our social media and whatever. And of course that's good, that is also good one. ఇక్కడ ఏంటి, we use to sit around the camp fire and tell stories. Okay, ఇట్లా. And building sand castles on the beach, waves washing them away. Those were the simple pleasures. మట్టిలో మనం బీచ్ ఉంటుంది కదా, బీచ్లో ఇసుక గూళ్ళు కట్టేటోళ్ళం, బిల్డింగ్స్ కానీ ఇట్లా అవన్నీ. We use to building sand castles. ఆ కట్టడం అనేది ఏదైతే ఉందో వాటిని మళ్ళీ అలలు వచ్చి వాటిని తుడిచిపెట్టేయడం, వాష్ అవుట్ చేయడం, వాటిని అవి కొట్టుకుపోవడం, ఆ ఫీలింగ్ అనేది it use to be really great కదా. అది మనం ఇక్కడ actually reminiscing and having the nostalgia. ఇక్కడ ఏంటి, building castles on the beach అంటే బీచ్లో ఇసుక గూళ్ళు కట్టడం, వేవ్స్ వాషింగ్ దెమ్ అవే, అలలు వచ్చి వాటిని తుడిచిపెట్టుకొని పోవడం అనేది ఆ రోజులు నిజంగా మస్తు ప్లెజరస్గా ఉంటుండే, చాలా ఆనందంగా ఉంటుండే. Staying up all night to finish the book and lost in the world of imagination. Staying up all night అంటే రాత్రంతా మెలకువతో ఉండి బుక్ని ఫినిష్ చేయడం కోసం నైట్ మొత్తం మెలకువగా ఉండడం అనే రోజులు ఉన్నాయి కదా. Those were the days really. Now we stopped reading anymore కదా, because of this social media and anything like. Now reading books has become actually has become much less. So ఇక్కడ ఏంటి, staying up all night to finish the book, బుక్ని ఫినిష్ చేయడం కోసం రాత్రంతా మెలకువతో ఉండడం అనేది those were the really fantastic days, man. And the last one, bunking the college to watch movies. కాలేజ్కి బంక్ కొట్టి సినిమాలు చూడడం అనేది ఉంది కదా, ఆ రోజులు ఏవైతే ఉన్నాయో అవి really they were really fantastic days. Those were the fantastic days, those were the super days. ఇట్లా అన్ని ఎక్స్ప్రెషన్స్ అయినా మనం చెప్పుకోవచ్చు. మరి ఇట్లాంటి నాస్టాల్జియా ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా మీకు పాస్ట్లో? మీరు ఆ రోజులే మస్తుంటుండే అని మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా? అట్లాంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైఫ్ టైమ్ english వాట్సాప్లో ప్రతిరోజు ప్రాక్టీస్, రోజు కొన్ని కొత్త పదాలు, రోజు ప్రాక్టికల్గా నేర్చుకోవడం కోసం just 500 send me a message and I'll get you the details. That's it for today. Let's meet tomorrow. Bye.